తెలంగాణలోని ప్రముఖ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ప్రస్తుత ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ బి కేటగిరీ మేనేజ్మెంట్ కోటా మరియు సి కేటగిరీ ఎన్ఆర్ఐ కోటా సీట్లను కోట్లకు విక్రయిస్తున్న దారుణమైన పరిస్థితిపై బీజేపీ గిరిజన మోర్చా మరియు దళిత మోర్చా నేడు తీవ్ర స్థాయిలో ధర్నా చేపట్టారు. విద్యను వ్యాపారంగా మార్చిన ఈ ప్రైవేట్ కళాశాలలపై తక్షణమే విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్ మరియు దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొండేటి శ్రీధర్ ఆధ్వర్యంలో నేడు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మాసబ్ ట్యాంక్లోని తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ శ్రీ వి బాలకృష్ణారెడ్డి గారిని కలిశారు. వారు అందించిన వారు అందిన వినతి పత్రంలోనే రాష్ట్రంలోని పలు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు రిజర్వేషన్లు అమలు చేయకుండా సీట్లను డబ్బుకు అమ్ముకుంటున్న తీరును బహిర్గతం చేశారు. పది నుండి పదిహేను లక్షల వరకు డబ్బులు వసూలు చేస్తూ కనీస నిబంధనలు పాటించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న నిర్వాహకులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టంగా హెచ్చరించారు. ఈ కాలేజెస్ లో సీరియస్ రిజర్వేషన్ ఉల్లంఘనలు జరుగుతున్నట్లు పక్కా సమాచారం ఉంది. C B I T College of Engineering, Anurag University, Mallareddy University, Mallareddy Engineering College, C V R Engineering College, అలాగే Guru Nanak Engineering College, M V S R Engineering College, A C E Engineering College, అలాగే Shreyas Engineering College, Vardhaman Engineering College, Srinidhi Engineering College, Gokaraju Gangaraju Engineering College మరియు Geethanjali Engineering College, Vijayan Engineering College, B V Raju Institute of Science and Technology, అలాగే V N R V N R Vignana Jyothi College of Engineering, Narayanamma Engineering College. విద్యను వ్యాపారంగా మలచి పేద తక్కువ వనరులున్న ఎస్సీ ఎస్టీ విద్యార్థులను అణగదొక్కే ఈ వ్యవస్థను తక్షణమే ఆపకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు బీజేపీ ఎస్టీ ఎస్సీ మోర్చాలు శ్రీకారం చుడతాయని నేతలు హెచ్చరించారు. కార్యక్రమంలో పాల్గొన్నారు.